చిలకలూరుపేటలో హైవే పక్కనే కార్తిక్ సాయి సిటీ సెంటర్ అని ఒకటి ఉంది. మనం విజయవాడ పోయే ప్రతి ఒక్కరు నాకు తెలిసి ఇప్పుడు స్టేట్లో అంటే ఆ హైవే మీద గుండా చిలకలూరుపేట మీద గుండా పోయే విజయవాడ పోయే ప్రతి ఒక్కరు కానీ, లేకపోతే ఇంకో ప్రాంతానికి పోయే వాళ్ళు ఆ హైవే మీద గుండా మన తెలుగు వాళ్ళు ఎవరైనా వెళ్తుంటే ఖచ్చితంగా దాన్ని చూస్తారు ఇప్పుడు. ఎందుకంటే రాష్ట్రంలో పెద్ద సెన్సేషన్ న్యూస్ అది. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడ కనపడలేదు, లేకపోతే ఇంకొకటి పెద్దగా ఏమీ ఎవరు పట్టించుకోలేదు. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ కార్తిక్ సాయి సిటీ సెంటర్ అనే ఆ వ్యక్తి మురళి, రావి మురళి అనే ఆ వ్యక్తి పెట్టే వీడియోస్ కానీ పోస్టులు కానీ ఇవన్నీ. తెలుగుదేశం పార్టీ కోసం చాలా కష్టపడ్డాను. అక్కడ అమెరికా నుంచి ఇక్కడికి వచ్చి డబ్బులు, సొంత డబ్బులు పెట్టుకుని మరి చంద్రబాబు గారు గెలవాలి ఐదని ఎంతో కృషి చేశాను. కానీ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక నా కార్తిక్ సాయి సిటీ సెంటర్ అనేది కొంతమంది వ్యక్తులు ప్రోద్బలంతో నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు అని చెప్పి డైరెక్ట్ పత్తిపాటి పుల్లారావు గారి పైన నాడు ఆరోపణలు చేశారు. నిన్న మళ్ళీ క్షమాపణలు అని ఇంకోటి పెట్టాడు. పత్తిపాటి పుల్లారావు గారు ఎవరో చెప్పుడు మాటలు విని మేము ఏదేదో పోస్టులు పెట్టాను ఐదని ఏదో చెప్పుకుంటా ఉన్నాడు. అంతకుముందు నారా లోకేష్ గారికి నేను సంబంధించిన ఈ కార్తిక్ సాయి సిటీ సెంటర్ సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ అన్నీ చూపించాను. నా మీద ఇట్లా కుట్ర జరుగుతుంది, మీరు కాపాడండి ఐదని 4 సార్లు కలిశాను లోకేష్ గారిని, కానీ స్పందన లేదు. ఆ రాష్ట్రంలో అరాచకం అనేది ఇట్లా ఉంది, అసలు హ్యూమన్స్కి రైట్స్ కూడా లేవు, అసలు ఎలా ఉందంటే ఇబ్బందికరంగా అలా ఉందని ఇంకో వీడియో, ఇట్లా రకరకాల వీడియోలు పెడతా ఉన్నాడు. ఈరోజు వచ్చేసరికి ఒక వీడియో పెట్టడం జరిగింది, అంటే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది, వీడియో కాదు. కార్తిక్ సాయి సిటీ సెంటర్లో సినిమాలు రిలీజ్ చేయొద్దని చెప్పి నాకు డైరెక్ట్గా వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. ఇక కార్తిక్ సాయి సిటీ సెంటర్ని ఇంకెప్పుడు క్లోజ్ చేస్తాను ఐదు అని చెప్పి ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్త పోస్ట్ పెట్టాడు. ఆ తర్వాత వెంటనే ఇక్కడ ఒక పోస్ట్ పెట్టిన దానికి అక్కడ ప్రతి ఒక్కరికి అనిపించిన విషయం కూడా నేను చెప్తా. విడదల రజినీ గారి పైన పోస్ట్ పెడుతూ, విడదల రజినీ గారు క్షమించండి మేడం, తప్పైంది, కొంతమంది చెప్పుడు మాటలు విని నేను మీ పైన అనవసరమైన బ్లేమింగ్ అయినా చేశాను ఐదని చెప్పి రజనీ గారి గురించి పోస్ట్ పెట్టడం జరిగింది. ఈ విడదల రజిని సారీ మేడం, మీకు తెలియకుండా జరిగిన దానికి మిమ్మల్ని బ్లేమ్ చేశాను, I'm sorry madam, forgive me. Rajani గారికి సంబంధించిన అంశాన్ని ఇది ఆయన పెట్టిన పోస్ట్, కార్తిక్ సాయి సిటీ సెంటర్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సేమ్ ఇలాంటిదే, ఇదే కార్తిక్ సాయి సిటీ సెంటర్కి సంబంధించి లోకేష్ గారు పాదయాత్రగా చిలకలూరుపేట మీద గుండా వెళ్తున్న క్రమంలో కార్తిక్ సాయి సిటీ సెంటర్ గురించి డైరెక్ట్ విడదల రజనీ గారిని బ్లేమ్ చేసుకుంటూ కబ్జా చేశారు ఐదు అని చెప్పి లోకేష్ గారు అప్పుడు ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు. వాస్తవం ఇది.
తర్వాత మెయిన్ స్ట్రీమ్ మీడియా కొంతవరకు చూపించి రజనీ గారికి వ్యతిరేకంగా దుర్మార్గమైన ప్రచారాన్ని వాళ్ళు చేశారు. ఒక వ్యక్తి పైన నాకు తెలిసి నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనే వాళ్ళందరిపైన ద్వేషంతో ఎంతో కసిగా దుష్ప్రచారాన్ని పూనుకున్నారు అప్పటి ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తులు. నేడు అవన్నీ అబద్ధం, నిజం ఇది అని ప్రజలకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుస్తున్న క్రమంలో ప్రజలకి నిజంగా ఎంత దుష్ప్రచారం కావాలా అధికారం కోసం అని చెప్పి ప్రజలు ఆశ్చర్యపోతూ ఉన్నారు కొన్ని కొన్ని విషయాలకి, because ఎందుకంటే దుష్ప్రచారం అనేది ఎంత లాభం జరిగిందంటే అమ్మ అన్నా కూడా వాళ్ళకి చెడు అర్థాలు పెడర్థాలు వినిపించేలాగా మాట్లాడారు. ఇది తెలుగుదేశం పార్టీకి ఈ 6 నెలలకి కొద్ది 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 కొద్దిగా వాళ్ళకు కారు మబ్బులన్నీ కమ్ముకొని పోయి కార్యకర్తల్లోనే మేము తప్పు చేసామనే పరివర్తన రావటం నిజంగా మంచి పరిణామం. ఎందుకంటే చేసినటువంటి దుష్ప్రచారం అనేది అసలు హద్దు దాటిపోయింది. వాస్తవాలు చెప్పాలంటే ప్రూఫ్లు చూపించాలి, ప్రూఫ్లు చూపించాలనే దానికి ఉండదు. ఇక మాటలు వచ్చేస్తాయి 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 వచ్చేస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి పైన చూడలేదా? 33,000 మంది అమ్మాయిలు అంటే 40 మంది లేరు. కానీ నాడు ఎంత సెన్సేషన్ మాటలు అవి. కేంద్ర నిఘా వర్గాలు చెప్పినాయి అంటాడు. ముఖ్యమంత్రి ఉంటే ఆ వ్యక్తి చెప్పకుండా అసలు ప్రతిపక్ష పార్టీ కాదు, 2 ఎమ్మెల్యేలు పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి కేంద్ర నిఘా వర్గాలు సమాచారం ఇచ్చినాయి అంటాడు. ఏమన్నా అతను నమ్మారు. ఋషికొండ ప్యాలెస్ ఋషికొండ ప్యాలెస్ ఐదు అంటారు. బోడికొండ కొట్టేశారు. ఆ ఋషికొండ కొండ అంతే ఉంది, పర్మిషన్ తీసుకొని కట్టారు. మీ స్వయంగా అసెంబ్లీలో మీరే చెబుతారు. 14 లక్షల కోట్లు అప్పు, 14 లక్షల కోట్లు అంటారు. తీరా చూస్తే 6 లక్షల కోట్లు మీరే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు 1 లక్ష కోట్లు చేశారంట ఈ 7 నెలలకి టాక్ బయట. నిన్న ఏదో పేపర్లో వచ్చింది. ఇట్లా నిజంగా చెప్పాలనుకుంటే మీరు పరిపాలిస్తున్నట్లేదు, దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడితే కొట్టేద్దాం ఈ ఆలోచనతో ఉన్నట్టున్నారు. చూసేవాళ్ళు ఎవరికైనా కానీ ఇంకా ఏం చేయగలుగుతారు వీళ్ళు ఇంతకు మించి అనేటట్టు వెళ్ళిపోతుంది.